హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన గ్యాస్ బంక్లో Q లైన్ చూద్దాం. అంతే విధంగా ప్రెషర్ ఎంత ఉందో చూపిస్తాను, ఎంత ఎక్కుతుందో చూసి మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, 10 మందికి ఈ వీడియో పంపించండి. నిదానంగా.
ఇటువైపు పిల్లలు, అటువైపు ఉంది బిల్ల ఇప్పుడు.
322 రూపాయల
322 రూపాయలు.
230 తీసుకుంటారు సార్.
ప్రెజర్ వచ్చేసి 200 ఉంది. నెక్స్ట్ బండికి ఎంత ఎక్కుతుందో చూద్దాం.
ఫేస్బుక్లో పడుతుంది.
ఇదిగో మా తోటి డ్రైవర్ మాటల్లో విందాం ఒకసారి. అన్న మాట్లాడు, 2 నిమిషాలు మాట్లాడు, మాట్లాడాను మాట్లాడు.
ఇక్కడ ప్రెజరు ఈ మధ్యకాలంలో 200 మించి ఉండట్లేదు, కానీ అది పెంచాలి, 230 రావాలని మేము కోరుకుంటున్నాం. దానివల్ల మాకు మైలేజ్ ఇబ్బంది అవుతుంది. మా మైలేజ్ వచ్చేటట్టుగా ప్రెజర్ పెంచితే మాకు కొంత ఉపయోగం ఉంటుందని ఆశిస్తున్నాం.
ఇదిగో చూడండి ఫ్రెండ్స్, గ్యాస్ ఆన్ చేసాం. ఈ బండికి ఎంత ఎక్కుతుందో చూద్దాం. ఎంతలో ఉందన్న మన గ్యాస్?
ఇప్పుడు 200.
అక్కడ బండిలో ఎంత ఉంది?
కేజీ.
కేజీ ఉందా? ఎంత ఎక్కుతుందో చూద్దాం. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, అందులో కేజీ ఉంది. అది 6.5 కేజీలు పట్టే ఆటో. ఇదిగో ప్రెజర్ వచ్చేసి 200 ఉన్నది.
సరే, బండ్లు మళ్ళీ ఒకసారి చూద్దురా.
400 ఎక్కింది.
ఇదిగో 440 ఎక్కింది. 4 కేజీల 600 గ్రాములు ఎక్కింది బండిలో.
చిన్నోడా.